అరే బాపురే, పెద్ద పెద్ద లోయ ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి పడితే ఏమైనా
చూస్తాను చూపించు.
ఇక్కడ మామిడికాయ దొరికింది మాకు,
చాలా బాగా పండింది, చిన్నదే కానీ ఇప్పుడు తిందాం, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
చాలా బాగా పండింది, చిన్నదే కానీ చూద్దాం ఎలాగుంది.
అద్దరిపోయింది గాయ్స్, సూపర్,
వావ్, తీయగుందా?
చాలా బాగుంది, అద్దరిపోయింది అన్న.
ఇంకొకటి ఏమైనా దొరుకుతుందేమో చూద్దాం
ఉంటాయి పైన ఇంకా ఉంటాయి.
గైస్. ఇంకొకటి దొరికింది, ఇది కూడా బాగా పండింది. వావ్, చిలక కొట్టినట్టుంది. బా చాలా తీగింది. ఇక్కడ మామిడి చెట్టు ఉంది పెద్దది, చాలా పెద్ద మామిడి చెట్టు.
దా
ఇంకొక మామిడికాయ కూడా దొరికింది, ఇప్పుడు తింటున్నాం.
వీళ్ళు ఎప్పుడు వెళ్ళారు? మరి మన ప్రయాణాన్ని ఇక్కడ నుంచి మళ్ళీ కొనసాగిద్దాం. చాలా పెద్ద కొండ ఎక్కాల్సి ఉంది కాబట్టి నెమ్మదిగా ఎక్కేద్దాం. గాయస్ మీరు కూడా మాతో పాటు ఇంకా ట్రెక్కింగ్కి రావాలన్నా, ఇంకా మంచి లొకేషన్స్ తిరగాలన్నా కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకొక మంచి లొకేషన్లో మంచి ట్రిప్తో అందరం కలిసి ఎంజాయ్ చేస్తూ టూర్ ప్లాన్ చేద్దాం, ట్రెక్కింగ్కి వెళ్దాం.
వ్యాలీ. బా ఓ
బండి అయితే జారింది,
బండి బాగా స్కిడ్ అవుతుంది. పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ.
కానీ ఇక్కడ బండి ఆగితే మాత్రం మళ్ళీ ఎక్కడికి కింద జారిపోద్దో తెలియదు గాయస్. ఏదోలాగా అలాగే ట్రై చేస్తున్నాం.
పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ, చాలా పెద్ద రాళ్ళు.
ఇది చాలా ప్రమాదకరమైన లొకేషన్లో ఉంది. ఇది దాటే వరకు చాలా కష్టంగా ఉంది.
కొంచెం సేఫ్ జోన్కి వచ్చాము ఇప్పుడు. ఓకే.